Sri Matre Namaha. ఇంతకుముందు ఆర్థిక సమస్యలు పరిష్కారం కోసం వెంకటేశ్వర స్వామికి ఏలకుల మాల అలంకార పూజ పద్ధతి మీకు తెలిపాం. కానీ దాన్ని చూసిన కొంతమందికి అనేక సందేహాలు వచ్చాయి. ఆ సందేహాలు నివృత్తి చేయడం మా కనీస కర్తవ్యం అని భావిస్తూ ఒక్కొక్కటిగా సమాధానం చెప్పాం. కొంతమంది విగ్రహం లేదు మా దగ్గర, దొరకట్లేదు, ఫోటో పెట్టుకుని ఆ ఫోటోకి మాల వేయచ్చా అన్నారు. మీకు గమనించాల్సింది ఏమిటంటే వెంకటేశ్వర ఏలకులమాల అలంకార పూజాం. మాల అంటే కంఠం నుండి కలతలొడత్తార హారోజ్వలాంగీం అని అమ్మవారిని వర్ణిస్తుంటారు. అంటే మెడని ఆనుకుని వచ్చిందే మాల అంటారు. మీరు ఎంత ప్రయత్నించినా ఫోటోకి ఇలా వేయగలరు తప్పితే కంఠాన్ని చుట్టూరా మాల వచ్చే అవకాశం లేదు. ఆ రకంగా చూస్తే సమస్య పూర్తిగా పరిష్కారం అవ్వాలంటే శాస్త్రంలో పద్ధతిలో ఏం చెప్పారో ఆ రకంగా చేయడం మంచిది. ఇక్కడ విగ్రహం ఎంత పెద్దది అన్నది ముఖ్యం కాదు, ఏ లోహంలో చేశారు అన్నది ముఖ్యం కాదు. ఏదో ఒకటి ఇత్తడో రాగో కంచో, అసలు బంగారం సమస్య లేదు. ఆ బంగారం విగ్రహం మనకుంటే ఆర్థిక సమస్యలు ఏముంటాయి? అంచేత ఏ విగ్రహమైనా పర్వాలేదు, కానీ విగ్రహానికి చేస్తేనే మంచిది. ఇకపోతే మధ్యలో బ్రేక్ వస్తే ఏం చేయాలన్నారు. మేము చేస్తున్నప్పుడు చాలా ఏళ్ల క్రితం చేసాం, విగ్రహాన్ని కూడా పట్టుకెళ్ళిపోయేవాళ్ళం. ఇంకేముంది, కాసిన ఏలక్కాయలు ప్యాకెట్ వేసుకోవడం, అక్షతలు, కుంకుమ, ముఖ్యమైనటువంటి పూజా వస్తువులన్నీ పెట్టుకుంటే మిగతావన్నీ ఎక్కడైనా దొరుకుతాయి. శాస్త్రంలో ఒక పద్ధతి చెప్తారు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, where there is a will there is a way అంటారు ఇంగ్లీష్లో. అంచేత మనసుంటే మార్గం ఉంటుంది. ఏదో చెప్పి మనం మానేయడం కన్నా కూడా రెండు సందర్భాల్లో మానచ్చు. ఆడవాళ్ళకి అడ్డొచ్చినప్పుడు బ్రేక్ వస్తుంది, లేదా ఇంట్లో ఎవరైనా కాలం చేసినప్పుడు మనకి ఆ మైలు ఏదో ఉన్నప్పుడు అప్పుడు బ్రేక్ రావచ్చు. ఇది తప్పితే మనం ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళినా కూడా అంతరాయం కలగకుండానే ఉండాలి. ఎందుకంటే పూజ కన్నా ముఖ్యం నీకు ఆ పూజ మీద ఉన్నటువంటి భక్తి శ్రద్ధ. అది నువ్వు కంటిన్యూస్గా చేస్తున్నప్పుడు అది ప్రకటితమవుతుంది. అంచేత పూజ మధ్యలో బ్రేక్ వచ్చి సమస్య లేదు, రాకూడదు. భార్యాభర్తలు ఇద్దరం ఉన్నామండి, ఇద్దరం రెండు విగ్రహాలు పెట్టుకుని చేసుకోవాలా, ఇద్దరం కలిపి ఒక మాల వేయచ్చా? ఇద్దరు భార్యాభర్తలు ఒకటే కదా. కానీ ఇద్దరూ కలిపి ఒకే విగ్రహానికి చేయొచ్చు, కానీ రెండు మాలలు చేసుకోవాలి. ఎందుకంటే కర్మలన్నీ చేర్చి కూర్చి ఇచ్చును బరువుమాల, కర్మలన్నీ చేర్చి కూర్చిన కంఠమాల బ్రహ్మగారు. అంటే ఒక జీవిగా నేను చేసిన కర్మ నాదే, ఏదో సందర్భవశాత్తు భార్యాభర్తలు అయ్యేమని తప్పితే ఆవిడ కర్మ ఆవిడదే, నా కర్మ నాదే. ఆ రకంగా ఒక జీవిగా చేసేటువంటి పూజ కాబట్టి ఎవరి మాలను వారు చేసుకోవాలి. 27 నక్షత్రాలని చెప్పాం కదండి. ఏ నక్షత్రంలో పుట్టి ఏ జన్మలో ఏ కర్మలు చేశానో ఆ కర్మలన్నీ నీకు అర్పించేస్తున్నాను తల్లి, మళ్ళీ ఎటువంటి దుష్కర్మలు చేయకుండా నన్ను కాపాడు అని అంతరార్థం. అంచేత భార్యాభర్తలు ఇద్దరూ చేస్తున్నప్పుడు ఒకే విగ్రహానికి చేయవచ్చు, కానీ రెండు మాలలు చేసుకోవాలి. విగ్రహం బాలాజీ విగ్రహమే ఉండాలా, విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామి విగ్రహం ఉండొచ్చా? కామ్యంతో చేసే పూజలు వేరు, ఒక ఉపాసనా పద్ధతిలో ప్రేమతో భక్తితో చేసే పూజలు వేరు. మొహమాటం లేకుండా చెప్తున్నా, ఇది కామ్య పూజే. ఎందుకంటే మనకి ఆర్థిక సమస్యలు తీరడం కోసం చేసే పూజ. నువ్వు కామ్యంతో చేస్తున్నప్పుడు కొన్ని నిబంధనలు పాటించడమే మంచిది. అన్నీ సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చది, అన్నీ ఆవిడ రూపాలే. ఎంత శాస్త్రం చెప్పినా సరే ఆ దేవతని ఈ రూపంలో పూజిస్తే శంఖ చక్ర అభయ వరద ముద్రలు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహమే ఇందులో వాడాలి. ఇకపోతే లక్ష్మీదేవి కలిసి ఉన్నటువంటి అలివేల మంగా సమేత వెంకటేశ్వర స్వామి వాడచ్చు, పర్వాలేదు. అప్పుడు మళ్ళీ ఇంకో అనుమానం వస్తుంది, ఏమంటే ఇద్దరి మెడలకి వేయాలా కలిపి, ఈయనకొక్కడికి వేస్తే చాలా, ఆవిడకొక మాల ఈవిడకొక మాల, ఇలా సందేహాలకు అంతుండదండి. చక్కగా చేసుకోవాలంటే బాలాజీ విగ్రహం తీసుకుని ఆయన కంఠంలో ఈ మాల వేసి ప్రతి శనివారం పాతమాల ఉండగానే కొత్త మాల వేసి పాతమాలను తీసి దాచుకోవడం ఉత్తమం. చివరగా ఈ మాలలన్నీ ఏం చేయాలి? సాధారణంగా మేము గమనించింది ఏమిటంటే, మీరు చూసే ఉంటారు కమెంట్లలో చాలామంది భక్తులు ఎంతో ఫలితం ఇచ్చిందండి, మా ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతున్నాయన్నారు. అవి చూసాక మనకి ఉత్సాహం రావాలి. 52 వారాలు చేస్తే ఒక 90%, 90% మందికి సమస్యలు తీరిపోయాయి. తీరని వాళ్ళు ఇంకో ఏడాది చేయండి.
బట్ తీరడం మాత్రం ఖాయం, ఘంటాపథంగా చెప్తున్నారు. అంచేత 52 వారాలు ఎందుకు చెప్పామంటే, ఓ హోమం చేయాలంటే కొంచెం ఆహుతులు కనీసం 50 ఆహుతులు లేకపోతే ఏముంటుంది, చేసినట్లు ఉండదు. అంటే 52 వారాల వరకు ఇంతకుముందు చెప్పినట్లు ఈ మాలల్ని ఒక డబ్బాలో వేసి కర్పూరం వేసి దాచుకుని హోమం చేయాలి. ఆ హోమ పద్ధతి కూడా మీకు చెప్పాం. ఈ హోమం మేము చేయొచ్చా, మేము బ్రాహ్మణులు కాము, నాన్ వెజిటేరియన్ తింటాం, తప్పు వస్తుందేమో, ఈ భయాలన్నీ ఉంటాయి. నేను చెప్తున్నాను, దాంట్లో ఎలా ఉందో అలాగే చేయండి. కొంచెం కష్టమే కానీ బ్రహ్మ విద్య ఏం కాదు. లేదు అంతగా కుదరదు అంటే ఈ మాలలన్నీ ఒక పురోహితుడికి ఇచ్చి ఆయన చేత ఈ నారాయణ హోమం చేసుకుని ఒక్కొక్క ఆహుతిలోనూ ఓం నమో నారాయణాయ స్వాహ అన్న ఆహుతితో ఒక్కొక్క మాల నేతిలో ముంచి వేస్తే మంచిది. పురోహితుల చేత చేయించుకున్నా కూడా మీరు వెయ్యాలి కానీ పురోహితులు వేయకూడదు, అక్కడ ముఖ్యమైనది. కానీ అన్నిటికన్నా ఉత్తమం ఆయనకి చెప్పేది బాలాజీకి, నాయన నాకు సరిగ్గా తెలియదు, ఆ గురువుగారు ఏదో చెప్పారు, చేయమన్నారు, నీ మీద భక్తితో నమ్మకంతో చేస్తున్నాను, తప్పులుంటే మన్నించేయని ఆయన నా సమస్య పరిష్కారం చేయి. తప్పకుండా పరిష్కరిస్తాడు. ఎవరూ పండితులు పుట్టుకతో కాదు, చెయ్యగా చేయగా చేయగా అభ్యాసం కూసి విద్య అని మీరు రాణిస్తారు. అంచేత ఈ సందేహాలన్నీ తీరిపోయినా ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మాకు తెలియపరుస్తూ ఉండండి. మేము ఇంకా ఇంకొక వీడియో చేస్తుంటాం. మా ఉద్దేశం ఏమిటంటే సాధ్యమైనంత వరకు భక్తి మార్గంలో పయనిస్తూ మన ఆర్థిక సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి కానీ ఇంకోళ్ళ చేత హోమం, ఇంకోళ్ళ చేత జపం అది కాదు, పద్ధతి కాదు అని మీకు తెలియజెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. శ్రీమాత్రే నమః.